ఇదేంటి మా తమ్ముడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? సిటీకి కానీ వస్తారా ఏంటి? వీణా ఏమో పుట్టింటికి వెళ్ళడానికి రెడీ అవుతుంది, 4 రోజులు ఉండి వస్తానని. నేనేమో తీర్థయాత్రలకు వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మా తమ్ముడు ఫ్యామిలీ వస్తే ఎలాగో. హలో.
అక్క బాగున్నారా?
ఆ బాగున్నా.
అదే మొన్న అన్నాను కదా ఫ్యామిలీతో సిటీకి వస్తానని.
ఆ అవునరా.
అదే రేపు వద్దాం అనుకుంటున్నాం.
అలాగే, జాగ్రత్తగా రండి, అసలే రోజులు బాగోలేదు.
అలాగే.
పొలమంటూ ఏం మోసుకొచ్చేయకండి. ఆ సరే సరే, వచ్చాక మాట్లాడుకుందాంలే, ఉంటాను. అమ్మా వీణా.
ఏంటత్తయ్య గారు?
ఇదేంటమ్మా ఊరెళ్తానని సర్దుకున్న బట్టలు తీసేస్తున్నావు?
మీరు ఫోన్లో మాట్లాడడం విన్నాను అత్తయ్య గారు. మీ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారంట కదండి. నేను హెల్ప్ చేస్తేనే మీకు పని ఎక్కువగా ఉంటుంది. అలాంటిది నేను లేనప్పుడు చుట్టాలు వస్తే మీకు పని చాలా ఎక్కువ ఉంటుంది అత్తయ్య గారు.
ఏం పర్వాలేదమ్మా, నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళమ్మా.
లేదా అత్తయ్య గారు, వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్తానండి.
ఆ అత్తగారి పరిస్థితిని అర్థం చేసుకునే నీలాంటి కోడలు దొరకడం నిజంగా నా అదృష్టం అమ్మా.